ఎదుటి వాళ్ళు మీ మాట వినాలంటే పంచదారతో ఇలా చేసి చూడండి. ఎవరైనా సరేనండి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడాల్సిందే, మీ మాట వినాల్సిందే, మీ మాట కాదని అస్సలు కూడా అనరనమాట. కాబట్టి ఏంటంటే ఎదుటివారు ఎవరైనా సరే, మీరు ప్రేమించిన వారికైనా, మీ భర్త అయినా సరే, ఎవరైనా సరేనండి మీ మాట వినాలి. మీ మాటకు అస్సలు కూడా అంటే విలువ ఇవ్వకుండా మీ మాట వినకుండా ఉన్నట్టయితే ఈ పరిహారం ఒక్కసారి ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. పంచదార ఏంటంటేనండి తీపి పదార్థం కదా. తీపి పదార్థంతో పరిహారము చేసినట్టయితే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అంటే నార్మల్గా మనం ఏ వ్యక్తినైతే కోరుకుంటామో, ఏ వ్యక్తి అయితే మన మాట విని మనం చెప్పినట్టు చేయాలి అనుకుంటామో ఆ వ్యక్తి ఖచ్చితంగా మన మాట వినడానికి అవకాశం ఉంటుందని వేదాలు చెబుతున్నాయి. ఇదేంటంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము. దీనికి చాలా ప్రత్యేకత ఉంది కాబట్టి దీన్ని ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ పరిహారానికి పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఎలాగో పంచదార ఉంటుంది కదండి, ఆ పంచదారతో ఈ పరిహారం చేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారనమాట. అంటే మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. దీనికి తంత్రము మంత్రము లేకుండా చాలా చిన్న జపముతో మనం పరిహారము కనుక ఆచరించినట్టయితే భర్త కూడా మన మాట వినటానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ఎవరినైనా సరే ఇష్టపడుతూ ఉంటాము, రహస్యంగా ప్రేమిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఇలా ఎవరినైనా సరేనండి మీరు ఇష్టపడతారు. కొంతమంది ఏంటంటే మన మాట వినరని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అది ఎవరైనా సరేనండి. అలాంటి వాళ్ళు మీ మాట వినేలాగా చేసుకోవటానికి the best పరిహారం అని చెప్పొచ్చు. ఎందుకంటే పంచదార కదా, పంచదారతో పరిహారం చేస్తున్నాం కాబట్టి మంచి ఫలితం వస్తుందన్నమాట. పంచదార అనేది తీపి పదార్థం కాబట్టి తీపి పదార్థం ఎప్పుడూ కూడా పరిహారానికి చక్కటి యోగాన్ని సిద్ధిస్తుంది. అంటే అనుకూలతను కలిగి ఉంటుంది, చక్కటి యోగాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి పంచదారతో ఈ పరిహారం చేయండి. పంచదారతో మనం ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. మనం ఏంటంటేనండి ఎవరైనా సరే మన మాట వినాలి, మన ఇంట్లో వాళ్ళైనా సరే మన మాట వినాలంటే ఈ పరిహారం చేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మంచి కోసం మాత్రమే చేయండి, చెడు కోసం మాత్రం చెయ్యకండి. ఎందుకంటే చెడు కోసం చేస్తే మనకు ఫలితాలు రావు, కానీ మంచి కోసం చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఇంట్లో వాళ్ళందరూ కూడా మన మాట వినాలి, మన పిల్లలు చెడుదారుల్లోకి వెళ్ళకూడదు. ప్రతి తల్లి కూడా ఏం కోరుకుంటుందండి, పిల్లలు బాగుండాలి, అందరూ కూడా నా మాట విని నా పిల్లలైనా సరే నా భర్త అయినా సరే మంచి దారుల్లో వెళ్ళాలి, మంచి దారుల్లో వెళితే మంచిది అని భావిస్తూ ఉంటుంది కదా ప్రతి తల్లి కూడా. కాబట్టి ఏంటంటే మీరు పిల్లల కోసం చేస్తున్న, మీకు ఒకవేళ అంటే మీ ఇంట్లో ఉండే వారి పరంగా చేస్తున్నట్టయితే ఇది మొదటి పరిహారం, ఇది చెయ్యండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఏం చేయండి అంటే కనుకనండి, పంచదార ఉంటుంది కదా మన ఇంట్లో, అదే తీసుకోండి. దీనికంటూ పెద్దగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. పంచదారని తీసుకుంటారు కదా, దేంట్లో తీసుకోవాలంటే ఒక చిన్న బౌల్లో, అంటే గాజు బౌల్లో తీసుకోండి. మ్యాక్సిమం గాజు బౌల్ ఉంటే గాజు బౌల్లో తీసుకోండి, లేదంటే తెల్లని కాగితం, ఎలాంటి గీతలు రాతలు లేని కాగితాన్ని తీసుకోవాలన్నమాట. తీసేసుకుని దానిపైన ఏం చేయండి అంటే కనుక మీరు ఎవరైతే మీ మాట వినాలనుకుంటున్నారో వారి పేరుతో ఏంటంటే మనము ఒక అంటే చేయితోనే అండి, ఐదు వేళ్ళు ఉంటాయి కదా, ఐదు వేళ్లతో పంచదార అనేది ఒకసారి తీసుకొని ఎవరి మాట అంటే మీ పిల్లలు కానీ లేదంటే మీకు సంబంధించిన వారు ఎవరైనా సరే మీ మాట వినాలనుకుంటున్నారనుకోండి, మీరు ఒకసారి ఐదు వేళ్లతో అంటే పంచదార కొంచెం తీసుకుని తెల్లని కాగితంలో కానీ గాజు బౌల్లో కానీ పోసేసుకోండి. ఇంకొకసారి తీసుకొని ఇంకొకరి పేరు చెప్పుకొని అలా మీరు పంచదారను పోసుకోండి. పోసుకున్న తర్వాత మీరు ఏంటంటే దైవం ముందు పెట్టండి. పెట్టేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. అంటే మీ అవసరం కోసం మీరు చేస్తున్నారు కాబట్టి సంకల్పం చెప్పడంలో తప్పేమీ లేదండి. మీరు ఇలా మీ ఇష్టదైవం ముందు కానీ లేదంటే మీ కులదేవత గ్రామ దేవతలు ఎవరున్నా సరే వారి యొక్క పటం ముందు పెట్టండి, సంకల్పం చెప్పుకోండి. అంటే మా మంచి కోసం మేము చేస్తున్నాము, నా యొక్క అంటే నా ఫ్యామిలీ బాగుండాలి, అంటే నా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలనే కదా మనం చేస్తున్నాం. ఇలా అనుకోని ఏంటంటే ఆ పంచదారని చక్కగా ఏంటంటే ఇలా పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా మీరు ఈ యొక్క చిన్న మంత్రం అండి, ఓం అలాగే కాకుండా క్రీమ్, ఈ రెండు పదాలే మీరు ఎక్కువగా వాడకండి. ఇక్కడ మంత్రం అంటూ ఏమీ లేదు. ఈ రెండు పదాలే ఏంటంటే ఓం క్రీమ్ అనేసి ఆ పంచదార మీద చక్కగా ఏంటంటే రెండు సార్లు ఊదేయండి. ఓం క్రీమ్ ఓం క్రీమ్ అనేసి వాళ్ళ పేర్లు తలుచుకోవాలి. అంటే ఇప్పుడు ఉదాహరణకి నేను చెబుతున్నానండి, ఏంటంటే నా పిల్లల పేరు రఘు రవి అయితే నేనేం చెప్తానంటే కనుక ఇప్పుడు పంచదార ఐదు వేళ్లతో రెండు సార్లు తీసుకున్నా, నాకు ఇద్దరు పిల్లలు కాబట్టి నా ఇద్దరు పిల్లలు కూడా, అలాగే నా పిల్లలతో పాటు నా భర్త కూడా, అలాగే కాకుండా నాకు సంబంధించిన ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ఉంటూ ఉంటారు కదా మన ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళు కూడా మన మాట వినాలంటే ఐదు వేళ్లతో పంచదారను తీసుకుని ఒక బౌల్లో పోసేసుకుని లేదంటే ఒక తెల్లని కాగితంలో పోసేసుకుని నా ఇష్టదైవం నేను ఎవరినైతే నమ్ముతానో వారి పటాల ముందు పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే ఓం క్లీం రఘు రవి నా మాట వినాలి. ఓం క్లీం అంటే అలాగే ఓం క్లీం ఓం క్లీం రఘు రవి మా ఆయన, అంటే మా ఆయన పేరు నారాయణ అండి, నారాయణ నా మాట వినాలి అనేసి నేను సంకల్పం చెప్పుకొని రెండుసార్లు ఆ పంచదార మీద ఊదేసి ఆ తర్వాత ఒక రోజు మొత్తం ఏంటంటే దైవం ముందు వదిలేయాలి. ఎందుకంటే ఓం అనే పదము అలానే కాకుండా క్లీం అనే పదము దైవానికి సంబంధించినది. దీనితో ఏ పరిహారము చేసినా ఈ యొక్క రెండు పేర్లను పఠించి మనం ఏ కార్యక్రమము అంటే మొదలుపెట్టినా ఖచ్చితంగా సిద్ధిస్తుందని మనకు వేదాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ పదాలకు ఓం అనే ధ్వని ఎలా వస్తుందండి, అందులో ఒక మనకు తెలియని మ్యాజిక్ ఉంటుందన్నమాట. ఓం అంటుంటే ఒళ్ళు ఇట్లా మనకు పులకరిస్తూ ఉంటుంది కదా, అలాగే క్లీం అంటుంటే చక్కటి వినసొంపుగా ఉంటుందన్నమాట ఆ మాటలని. అలాంటివి దైవానికి సంబంధించినవి, దైవ రూపంగా భావించేటివి. కాబట్టి ఈ రెండు మాటలు అనుకుని ఒక రెండు సార్లు ఊదేసి వారి పేరుని తలుచుకుని వారు మన మాట వినాలని చెప్పేసుకుని ఆ తర్వాత దైవం ముందు అగరబత్తులను వెలిగించి దీపారాధన చేసుకుని ఆ తర్వాత ఈ పంచదారని ఏంటంటే మీరు పిల్లలు ఏ ఆహారం అయితే తింటారో ఆ ఆహారంలో కలిపేయండి, సరిపోతుంది. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో ఏదైనా ఇబ్బంది స్థితిగతి బాగాలేకపోతే కొంచెం ఫలితం లేటుగా వస్తుంది, కానీ టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. మీరు చూసేసి ఆశ్చర్యపోతారు.
తప్పకుండా సిద్ధించి మంచి శుభ ఫలితం మీరు పొందగలుగుతారు. ఇది మనం మంచి కోసం చేస్తున్నాం కాబట్టి మన పిల్లలు మొండి పిల్లలు ఉంటారు కొంతమంది, చెబితే వినరు, అస్సలు కూడా మన మాటలు లెక్క చెయ్యరు, అమ్మ నాన్నని గౌరవము విలువ అస్సలు ఇవ్వరు కదండి. అలాంటి వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది. చెయ్యండి, చేసిన తర్వాత మీరే మళ్ళీ అంటారండి చాలా బాగా చెప్పారండి, చాలా బాగా ఉపయోగపడిందని. ఎందుకంటే ఇది చాలా పురాతనమైన పరిహారము, చాలా శక్తివంతమైన పరిహారము. దీన్ని చాలా వరకు కూడా చేస్తారండి, ఇప్పటికీ కూడా శాస్త్రం చెబుతుంది కాబట్టి చెయ్యొచ్చు అనమాట. ఈ పరిహారాన్ని ఆచరించుకోండి. ఇది చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనలోనే ఉంచుకోవాలి, కానీ మనం పది మందికి మాత్రం చెప్పుకోకూడదు, మన పిల్లల ముందు కూడా చెప్పకూడదు. మనకు దైవానికి తప్ప మూడో వ్యక్తికి తెలియకూడదు, అంటే రెండో వ్యక్తికి తెలియకూడదు. దైవానికి మనం చెప్పుకుంటాం మన మనసులోని మాట, కానీ దైవం విన్నా కానీ అంటే దైవం ద్వారా ఎవరికి తెలియదు, మనం చెప్పుకుంటేనే నోరు జారి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరికి కూడా చెప్పుకోండి, మీలోనే మీ యొక్క కడుపులోనే దాచుకుని పరిహారం అనేది చేసుకోండి, సరిపోతుంది. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం చాలా పెద్దగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక రెండోది వచ్చేసి మన భర్త అండి. అస్సలు కొంతమందిని మనం చూస్తామండి, భర్తలు ఏంటంటే భార్యలు అస్సలు కూడా పట్టించుకోరు, భార్యల మాట అసలు వినరు, భార్యని పట్టించుకోరు. ఆ భార్య తిన్నదా లేదా, ఏం చేస్తుంది, ఎలా ఉందని కూడా చూడని భర్తలు ఇప్పటికీ కూడా ఉన్నారండి. కొంతమంది ఏంటంటే బయటికి చెప్పుకోరు, చెప్పుకుంటే ఏదైనా ఇబ్బంది ఎందుకులే మన పరువు పోతుందని ఊకుంటారు. కానీ భార్యలు కూడా ఇలా చేస్తారు, భర్తలు కూడా చేసేవారు ఉన్నారు కదా. ఇది భార్యాభర్తల పరంగా, ఇద్దరి పరంగా అండి. ఏదైనా తప్పుగా మాట్లాడితే ప్లీజ్ అండి, దయచేసి అర్థం చేసుకోండి. భార్యాభర్తల పరంగా కొంతమంది ఆడవాళ్ళని మనం గమనిస్తూ ఉంటాం, అసలు ఏంటి ఇలా భర్త ఎందుకు పట్టించుకోడు, ఏమని ఎందుకు చూడడని కొన్నిసార్లు ఏంటంటే మనం పక్కనున్న వాళ్ళమే షాక్ అయిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీ భర్త పేరు అంటే నార్మల్గా వచ్చేసి మీ భర్త పేరు ఏదైనా పర్వాలేదండి. ఇది వేరే రకంగా చేసే పరిహారం అండి. ఇది వేరే రకంగా ఎలా చేయాలంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, అదంటే ఏంటంటే మనం ఇలా పంచదారని అంటే బౌల్లో వాడకూడదండి. పేపర్ ఉంటుంది కదా, తెల్లని కాగితం, ఎలాంటి గీతలు రాతలు లేని కాగితాన్ని తీసుకుని మీ భర్త మీ మాట వినాలని దానిపైన రాసేసి ఈ పంచదారని ఐదు వేళ్లతో, ఐదు అనే సంఖ్య ఐదు వేళ్ళు చాలా శక్తివంతమైనవండి. కాబట్టి ఏంటంటే ఇవి శక్తి అంటే స్వరూపిణిగా భావించబడతాయి, శక్తి రూపానికి అంటే ప్రతీదిగా అంటూ ఉంటారు. కాబట్టి ఐదు వేళ్లతో ఎంత పంచదార వస్తుందో కొంచెం కొంచెమే తీసుకోండి, పెద్దగా తీసుకోవాల్సిన పని లేదు. కొంచెం కొంచెం తీసుకుని మీ భర్త మీ మాట వినాలి, మీరు చెప్పినట్టు చేయాలని ఆ తెల్లని కాగితం మీద రాయండి. నల్ల పెన్నుతో రాయకండి, తెల్ల పెన్నుతో కానీ కాటుకతోనే కానీ రాసి ఈ పంచదారను అందులో పెట్టేసి మీరు పడుకుంటారు కదా, మీరు పడుకునే దగ్గర ఈ యొక్క పేపర్ని పెట్టేసుకుని చక్కగా మడత పెట్టి ఆ పంచదార కింద పోకుండా భద్రంగా పెట్టుకుని పడుకోండి. తల కింద కూడా పెట్టుకుని పడుకోవచ్చు, లేదంటే మనం నార్మల్గా పర్సనల్ కొన్ని పర్సులు మెయింటైన్ చేస్తాం కదా, అందులో కూడా పెట్టి పడుకోవచ్చు. అలా పడుకోవడం వల్ల కూడా మంచిది. ఎందుకంటే మనలోని యొక్క చెమటని ఆ యొక్క ఏంటంటే ఆ పంచదార గ్రహిస్తుంది. అలా గ్రహించిన పంచదారని ఏంటంటే మన భర్త తినే అన్నంలో కానీ, భార్య తినే అన్నంలో కానీ, వారు టీ తాగితే టీలో, వారు ఏదైనా స్వీట్ తింటే అందులో కలిపి పెట్టవచ్చు. ఇది మనం మంచి కోసం చేస్తున్నాం కాబట్టి దీనివల్ల మనకి ఎలాంటి అంటే ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకంటే మన భర్త భార్య బాగుంటేనే లైఫ్ బాగుంటుంది, పిల్లలు బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది. కాబట్టి ఏంటంటే ఇలా ఆచరించండి, మంచి ఫలితం వచ్చి మీ జీవితం మారిపోతుంది. కానీ ఇతరులకు చెప్పకండి, మీరు చెప్పినా మీకైతే ఫలితాలు రావు. ఎందుకంటే మూడో రెండో వ్యక్తికి మూడో వ్యక్తికి తెలియకుండా చేసుకునే పరిహారాలు, దీనికి మంత్రం తంత్రం అంటూ ఏమీ లేదు. కానీ మనం ఏంటంటే భద్రంగా చేసుకోవాలి, ఎవరికి చెప్పకూడదు. ఆ పంచదార కింద పడకుండా చేసుకోండి. ఎన్ని రోజులు పెట్టి పడుకోవాలని మీకు సందేహం రావచ్చు కదండి. ఒక రెండు రోజులండి, వెంట వెంటనే రెండు రోజులు పెట్టి పడుకోండి. ఎవరికి సందేహం డౌట్ రాకుండా పెట్టేసి పడుకోండి. ఆ తర్వాత మూడో రోజు మీ భర్త తినే అంటే ఆ టీలో కానీ లేదంటే మీ భర్త తినే ఏదైనా ఒక తీపి పదార్థంలో కలపండి. వాళ్లకు డౌట్ రాకుండా కలిపేసి పెట్టేయండి. ఇది మంచి కోసమేనండి, మీరు చెడు కోసం వాడకండి, చెడుగా అర్థం చేసుకోకండి. అలాగే కాకుండా ఏంటంటే ఇది శాస్త్రంలో చెప్పబడుతుంది కాబట్టి చేసుకోవడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది. మీ భర్త మీ మాట వినడం, మీ భర్త అంటే మీకు కొంచెం సపోర్టుగా నిలబడటం, మరీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడి కాళ్ళ కాళ్ళ దగ్గరకు వచ్చి ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడని కాదు, కొంచెం మంచి శుభ ఫలితం వస్తుంది. భార్యాభర్తల బంధం అనేది బాగుంటుంది. అంతే, అర్థం చేసుకుని పరిహారం చేయండి. ఒకటేసారి మొత్తం పంచదార కలపకుండా ఒక రెండు రోజులు ఇలా కలిపి పెట్టండి. ఒకసారి చేస్తే ఫలితం రాకపోతే రెండోసారి చేయండి. చెమట గ్రహించుకుంటుంది అన్నారు కదండి. ఎలా గ్రహించుకుంటుందంటే మనం పడుకున్నప్పుడు మన బాడీ అంటే వేగంగా పనిచేస్తుందన్నమాట. మన పార్ట్స్ అన్నీ కూడా రిలాక్స్ అయ్యి మనకు మంచి అంటే శక్తి అనేది వస్తుంది కదా. ఆ శక్తి ఏంటంటే మనం పరిహారం చేసి పడుకుంటున్నాం కాబట్టి చాలా విధంగా కూడా మనకు ఉపయోగపడి ఆ పంచదార ఇంకా శక్తివంతంగా మారి మన భర్త పేరు రాశాం కాబట్టి అది రెండింతల ఫలితాన్ని తెచ్చిపెడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించి ఫలితం పొంది చూడండి, తిరుగుండదు.